దాదాపు నాలుగున్నర దశాబ్దం తర్వాత మిత్రులంతా ఒక్కటయ్యారు. గతాన్ని తలుచుకుంటూ ఆ మధుర జ్ఞాపకాల్లో సేద తీరారు. ఈ కార్యక్రమం చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు జడ్పీ ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయికలో చోటు చేసుకుంది. పులిచెర్ల మండలం కల్లూరు జడ్పీ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై రెండు పదో తరగతి బ్యాచ్ విద్యార్థులు ఆదివారం కల్లూరు టీటీడీ కళ్యాణ మండపంలో సమావేశమయ్యారు. నలభై ఐదేళ్ల అనంతరం కలుసుకున్న వీరంతా ఒకరిని ఒకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. నాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. తమకు చదువు చెప్పిన గురువుల గురించి మాట్లాడుకున్నారు. కుటుంబ సభ్యులను పరిచయం చేసుకున్నారు. అక్కడంతా పండగ వాతావరణం ఆహ్లాదకరంగా నెలకొంది.
వీడియో తీయాలంట.
కాదురా, కాదు కాదు కాదు. నేను మువ్వల చంద్రశేఖర్ గారిని. నేను రైస్ వ్యాపారం చేస్తున్నాను. నాకు కూతురు, ఒక కొడుకు ఉన్నారు. కూతుర్ని కొత్తకోటలో ఇచ్చాము. వాడు ఇప్పుడు ఫ్యామిలీ సింగపూర్ లో సెటిల్ అయింది. మా కూతురికి ఇద్దరు కవల పిల్లలు, ఒక మగ అబ్బాయి, ఒక ఆడబ్బాయి. చాలా హ్యాపీగా ఉన్నారు. మా అబ్బాయి ఎంఎస్ చేస్తున్నాడు, అమెరికాలో అయిపోయింది, జాబ్ సర్చింగ్ లో ఉన్నాడు. ఫ్యామిలీ అయితే చాలా హ్యాపీగా ఉన్నాము. నేను మదనపల్లిలో మ్యారేజ్ చేసుకున్నాను. ఫ్యామిలీగా చాలా సంతోషంగా ఉన్నాము. ఇక్కడ వచ్చింది స్నేహితులకు.